నేను ఏదైనా Work చేద్దాము, షూట్ చేద్దాము అని క్రాఫ్ట్ రూమ్లోకి వెళ్తే నా వెనకాలే వచ్చేస్తాడు Ayansh. ఇంకా నన్ను Work చేసుకునేవాడు, అమ్మ నాకు అది కావాలి, ఇది కావాలి, ఇదొకటి ఇస్తావా, అది ఒక్కసారి ఇస్తావా అని అడుగుతూనే ఉంటాడు. అందుకే నేను Ayansh ఇంట్లో ఉన్నప్పుడు షూట్స్ కానీ క్రాఫ్ట్ Work కానీ ఏదే పెట్టుకోను. వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రమే చేస్తాను. కాకపోతే కొన్ని కంపల్సరీ చేయాల్సిన వీడియోస్ ఉంటాయి కదా, అర్జెంటుగా చేయాలి అనేవి, అలాంటివి మాత్రమే చేస్తాను Ayansh ఇంట్లో ఉన్నప్పుడు. నాకు ఇలా క్రియేటివ్గా చేయడం ఇష్టం కాబట్టి అయాన్ష్కి కూడా అదే వచ్చింది. చాలా క్రియేటివ్గా థింక్ చేసి చేస్తాడు. అంటే వాడి ఏజ్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ డ్రాయింగ్స్ వేస్తాడు. నా క్రాఫ్ట్ రూమ్లోకి వచ్చి కలర్స్ పేపర్స్ అన్ని తీసుకుని బోర్డ్స్ వేస్తాడు. డిఫరెంట్ క్రాఫ్ట్ లాగా ఏదో వాడి క్రియేటివిటీకి తగ్గట్టు వాడి ఏజ్కి తగ్గట్టు వాడు చేస్తూ ఉంటాడు. ఫుల్ మెస్ అయితే చేస్తాడు. కాకపోతే వాడు అంతా క్రియేటివ్గా థింక్ చేసి చేస్తున్నప్పుడు ఆపకూడదు అని ఇంకా నేను కూడా ఏమీ అనను. నా దగ్గర ఉండే ఐటమ్స్తో పేపర్ కటింగ్స్ ఏవో చేశాడు ఫ్లవర్ షేప్వి. అది అయిపోయిన తర్వాత ఏదో డిఫరెంట్గా క్రియేటివ్గా చేస్తాను అని ఈ పేపర్ అండ్ గ్లూ తీసుకుని చేస్తున్నాడు.